ఈ తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాలలో చూసినట్లయితే ముఖ్యంగా ఆదిలాబాదు, నిర్మలు, అదేవిధంగా కామారెడ్డి, నిజామాబాదు, తర్వాత వికారాబాదు, గద్వాలు, సంగారెడ్డి, ఈ ప్రధానమైన 7 జిల్లాలలో ఈ యొక్క శనగ సాగు అనేది రైతులు ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తూ ఉంటారు. సో నిర్మల్ తర్వాత కామారెడ్డి జిల్లాలలో చూసినట్లయితే సుమారుగా 45,000 ఎకరాల వరకు ఈ పంటను సాగు చేస్తూ ఉంటారు. ఇకపోతే మిగతా జిల్లాల్లో 25,000 నుంచి 30,000 ఎకరాలలో ఈ శనగ పంటను సాగు చేస్తూ ఉంటారు. సో లాస్ట్ ఇయర్ ట్రెండే ఈ సంవత్సరం కూడా కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఇందాక అనుకున్నట్టు సోయాబీన్ పంట కోత లేట్ అవుతూ ఉంది. అదేవిధంగా మరి ఈ జొన్న పంట దానికి ప్రత్యామ్నాయంగా మరి ఈ మధ్య కాలంలో ఈ చలి తీవ్రత కూడా కొంత తగ్గుతూ ఉంది కాబట్టి సో ఏదేమైనా కూడా మరి శనగ పంట అనేది పప్పు ధాన్య పంట కాబట్టి పప్పు ధాన్యాల విస్తీర్ణము చాలా వరకు పెంచుకోవాల్సిన అవసరం ఉంది.